Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం యెహోవాను ఆశ్రయించువారు ధన్యులు అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుకుందాం. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ప్రియ సహోదరి సహోదరులరా, బైబిల్ గ్రంథంలో ఈ విధంగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఎవరు ధన్యులు అంటే యెహోవాను ఆశ్రయించువారు ధన్యులు. ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటూ దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులరా, మనము కూడా దేవుణ్ణి ఆశ్రయించిన వారమే. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వాళ్ళందరూ ధన్యులే. ఈ ఉదయకాలం ముందు వాక్యం వింటున్న మనం కూడా దేవుణ్ణి ఆశ్రయించాం కాబట్టి మనము ధన్యులమే. మనల్ని ధన్యకరమైన స్థితిలో ఉంచిన ఆ దేవుణ్ణి మనం స్తుతించకుండా ఎలా ఉండగలం? కాబట్టి ఈ స్తుతి కార్యక్రమములో మనం దేవుణ్ణి ఆశ్రయించినందువల్ల మనల్ని ధన్యులుగా చేసిన ఆ దేవుణ్ణి ఉదయకాలం మందు మనము జ్ఞాపకం చేసుకొని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. యెహోవాను ఆశ్రయించువారు ఏ విధంగా ధన్యులో కొన్ని మాటలు, అనేక అంశాలు, యెహోవాను ఆశ్రయించువారు ఏ విధంగా ధన్యులో అనేక మాటలు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. కానీ కొన్ని మాటలు మనము యెహోవాను ఆశ్రయించువారు ఏ విధంగా ధన్యులో జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, ఆయన యథార్థవంతుడు. మనం యెహోవాని ఆశ్రయిస్తే మనం ఏ విధంగా ధన్యులమంటే, మనం ఎవరినైతే ఆశ్రయిస్తామో ఆయన మనకు ఒక ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. అంటే ఆశ్రయ దుర్గము అంటే ఒక కోట, ఒక ఒక ఆధారముగా ఉన్నాడు, ఒక ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. ఆ ఆశ్రయ దుర్గమైన వాడు ఎలాంటి వాడు అంటే, ఇప్పుడు మనం ఎవరినైనా నమ్ముకున్నాం అనుకో, ఏమీ చేయలేని వాడిని మనం నమ్ముకుంటే మన అవసరత వచ్చినప్పుడు, మన కష్టాల్లో, మన సమస్యల్లో, మన అవసరతల్లో, మన అక్కర్లో ఆయన మన అవసరాన్ని తీర్చే స్థితిలో ఆయన ఉండడు. ఎందుకంటే ఆయన దగ్గర అంత శక్తి లేదు. అదే మన అవసరతలను తీర్చగలిగే ఆయన శక్తివంతమైన వాడిని మనం ఆశ్రయించినప్పుడు మన కష్టాల్లో, సమస్యల్లో ఆయన మనల్ని ఆదరించేవాడిగా ఉన్నాడు. దేవుడు కూడా మనకి ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఎలా ఆశ్రయదుర్గంగా ఉన్నాడంటే ఆయన చేసే ప్రతి కార్యము సంపూర్ణం, సగం సగం చేసి వదిలిపెట్టే ఆ ఆశ్రయదుర్గం కాదు ఆయన. ఆయన చేసే ప్రతి కార్యము సంపూర్ణం కా కాబట్టి ఆయన సంపూర్ణ కార్యాలు చేసే ఆ దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే మన జీవితాలు కూడా ధన్యకరంగా ఉంటాయి. ఆయన చర్యలన్నీ న్యాయములు అని ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన చర్యలు, ఆయన పనులన్నీ న్యాయములు కాబట్టి ఆ న్యాయములు చేసే ఆయన్ని ఆశ్రయిస్తే మనకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మనం ధన్యులుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు కాబట్టి ఆ నమ్ముకొనదగిన దేవుడైన ఆశ్రయ దుర్గాన్ని మనం ఆశ్రయిస్తే మనకి మేలు జరుగుతుంది. ఎందుకంటే నమ్ముకొనదగిన దేవుడు. కొన్నిసార్లు కొంతమందిని మనం అంటాం, నమ్మి మోసం చేశారా అంటారు. అంటే మనం ఒక మనిషి మీద నమ్మకం పెట్టుకుంటాము, ఆ సమయానికి వచ్చినప్పుడు మన నమ్మకాన్ని పక్కన పెట్టి ఆయన మోసం చేసే స్థితిలో, మనకి ఇబ్బంది కలిగించే స్థితిలో ఉంటాడు. కానీ మనము యెహోవాను ఆశ్రయించువారు ధన్యులు. ఏ విధంగా అంటే ఆయన నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, ఆయన యథార్థవంతుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన చర్యలన్నీ న్యాయమైనవి, ఆయన కార్యములన్నీ సంపూర్ణములైనవి. అందుకే ఆయన ఆశ్రయదుర్గము. అలాంటి సంపూర్ణమైన కార్యములు చేసే ఆయన, న్యాయములు న్యాయము చేసే ఆయన, నిర్దోషత్వములు కలిగి ఉన్న లక్షణము కలిగి ఉన్న ఆయన, నమ్ముకొనదగిన దేవుడు అని భరోసా కలిగిన ఆయన, నీతిపరుడు అని లక్షణాలు కలిగి ఉన్న ఆయన్ని, యథార్థవంతుడని జ్ఞానం కలిగి ఉన్న ఆయన్ని మనం ఆశ్రయించుట మనకి ధన్యకరమే ప్రియులారా. మరొక మాటను కూడా <clears throat> మనం జ్ఞాపకం చేసుకుంటే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనములో నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి అనే మాటను, అంటే మనల్ని పుట్టించిన వాడు మన ఆశ్రయ దుర్గమే. పుట్టించిన వాడినే మనం నమ్ముకుంటే మనం ధన్యులుగా ఉంటాము. సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించెదను, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడు ఆయనే. కాబట్టి మనము ధన్యులుగా ఉంటాము. యెహోవా మనకొక ఆశ్రయ దుర్గము, యెహోవా మనకొక ఆశ్రయము, యెహోవా మనకొక ఆధారము, యెహోవా మనకొక రక్షణ దుర్గము, యెహోవా మనకొక ఉన్నత దుర్గము, యెహోవా మనకు ఒక రక్షకుడుగా రక్షించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం ధన్యులుగా మనము ఉంటాము. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది. అనేక మంది రాజుల చరిత్రలో యుద్ధాల సమయాల్లో దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు తన ప్రజలకి యుద్ధంలో విజయాన్ని, నెమ్మదిని, శాంతిని అనుగ్రహించినట్లుగా పాత నిబంధనలో రాజుల జీవిత చరిత్రలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎంతో మందిని దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు యుద్ధములో వాళ్ళకి జయం పొందించాడు, శోధనలో వాళ్ళకి మెట్టు బయటికి తీసుకొచ్చేటట్టుగా చేశాడు, యుద్ధములో ఓడిపోయే స్థితిలో ఉన్నప్పుడు కూడా విజయాన్ని దయచేశాడు. కారణం ఏంటంటే ఆయన ఆశ్రయ దుర్గము. ఆశ్రయించువారు ధన్యులు. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడని దినవృత్తాంతంలో మొదటి గ్రంథము పదహారవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తాం. ఎందుకంటే ఆయన బలము కలిగిన దేవుడు. మనం ఎవరినైతే ఆశ్రయిస్తామో ఆయన బలము కలిగిన దేవుడు. కాబట్టి బలము కలిగిన దేవుణ్ణి ఆశ్రయించుట ద్వారా మనం ధన్యకరమైన స్థితిలో ఉంటాం. ఐదవ కీర్తన పదకొండవ వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడుదువు గనక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. కాబట్టి యెహోవాను ఆశ్రయించు వారు ఏ విధంగా ధన్యులు అంటే, ఆయన ఆశ్రయిస్తే సంతోషం, ఆయన ఆశ్రయిస్తే కాపాడుతాడు, ఆయన ఆశ్రయిస్తే మనకు ఆనందం ఉంటుందని ఐదవ కీర్తన పదకొండవ వచనం ద్వారా మనం జ్ఞాపకం చేసుకో తద్వారా మనము ధన్యకరమైన స్థితిలో ఉంటాము. తొమ్మిదవ కీర్తన పదవ వచనంలో కూడా మనం చూసుకుంటే, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడువు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందరు. ఆయన విడిచిపెట్టేవాడు కాదు, ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు, ఆయన కనికరించే దేవుడు, ఆయన కాపాడే దేవుడు, ఆయన రక్షించే దేవుడు, ఆయన ఆదరించే దేవుడు, ఆయన స్వస్థత దయచేసే దేవుడు, ఆయన నెమ్మది దయచేసే దేవుడు, ఆయన చేయి పట్టుకొని మనల్ని నడిపించే దేవుడు, ఆయన విజయం దయచేసే దేవుడు, ఆయన ఆశ్రయ దుర్గముగా మనకి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పద్నాలుగవ అధ్యాయం కీర్తన పద్నాలుగవ కీర్తన ఆరవ వచనంలో, బాధపడి వారి ఆలోచన మీరు తృణీకరించెదరు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నారు. బాధల్లో ఉన్న వారికి ఆయనే ఆశ్రయ దుర్గము. కాబట్టి ఎవరైతే యెహోవాని ఆశ్రయిస్తారో వాళ్ళు ధన్యులు. మనం కూడా ఒకప్పుడు పాపంలో ఉండి సాతాను సంబంధమైన కార్యాలు చేస్తుండగా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మనకు రక్షణ భాగ్యం దయచేసి నరకంలోంచి పరలోకంలోకి మనల్ని నడిపించి ధన్యకరమైన స్థితిలో ఉంచిన ఆశ్రయ దుర్గమైన Jesus Christ వారిని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మిమ్మల్ని ఆశ్రయించు వారందరూ ధన్యులని లేఖన భాగం తెలియచేస్తుంది. మేము మిమ్మల్ని ఆశ్రయించాము, మాకు నెమ్మది, సంతోషము, మా బాధల్లో మీరు మాకు ఆశ్రయ దుర్గంగా ఉండి నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.